రాష్ట్రం ప్రభుత్వం డిఎస్సిని రద్దు చేసి మెగా డిఎస్సి వేయాలి అని నిరుద్యోగులు డిమాండ్ చేశారు. సోమవారం జిల్లా కేంద్రంలోని గ్రంథాలయం నుండి ఎన్టీఆర్ చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహించి ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వం నిరుద్యోగుల మద్దతు గెలిచి ఇప్పుడు పట్టించుకోవడం లేదు అని వెంటనే మెగా డిఎస్సి వేయాలన్నారు.
ప్రభుత్వానికి కూడా మేము వ్యతిరేకంగా చాలా ధర్నాలు చేసినప్పుడు ప్రస్తుతం అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నేతలు, అధికారులు మాకు చాలా సపోర్ట్ చేశారు. ఇదే రోడ్డు పైన మీకు మద్దతు ఇస్తాము, మమ్మల్ని గెలిపించండి, మేము అధికారంలోకి వచ్చాక ఫస్ట్ మెగా డిఎస్సి అంటే 25,000 పోస్టులతోని మెగా డిఎస్సి వేస్తాము అని చెప్పారు. అయినప్పటికీ కూడా మేము నమ్మకుండా మేనిఫెస్టోలో పెట్టండి సార్, అట్లయితే మీకు సపోర్ట్ చేస్తామంటే మేనిఫెస్టోలో పెట్టగానే మేము ప్రచారకర్తల్లాగా మా చదువులన్నీ పక్కన పెట్టేసి ప్రచారం చేసి ఇప్పుడు ప్రస్తుతం అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని మేము గెలిపించుకున్నాం. కానీ ఇప్పుడు అరకొర ఆ 10,000 పోస్టులు వేసి ఇప్పుడు మెగా డిఎస్సి అని దానికి పేరు పెట్టుకున్నారు సార్. మీరు మెగా డిఎస్సికి 7 సంవత్సరాల నుండి వెయిట్ చేస్తున్నాం సార్. ఆ 7 సంవత్సరాల నుండి 30 లక్షల మంది వరకు ఉన్నారు. 30 లక్షలకు 10,000 పోస్టులు సరిపోవు కాబట్టి మెగా డిఎస్సి 25,000 పోస్టులతో ప్రకటించాలి. అదేవిధంగా మేము డిగ్రీ కంప్లీట్ కూడా చేసుకొని ఉన్నాం కాబట్టి గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులు, గ్రూప్ 1 కూడా రాస్తున్నాం కాబట్టి గ్రూప్ 1 1:100గా, గ్రూప్ 2లో 2,000 పోస్టులు, గ్రూప్ 3లో 3,000 పోస్టులు కూడా ప్రకటించాలి సార్. ఒకే దాన్ని ఒక చెట్టుకు ఎక్కువ పండ్లు ఉన్నప్పుడు కొడితే రాలుతాయి కానీ ఒకటే పండు అంటే డిఎస్సి ఒకటే అని ఉంటే కాదు కదా. కాబట్టి అన్నిటికీ ఎగ్జామ్కి ఎగ్జామ్కి మధ్యలో గ్యాప్ కూడా ఉండాలి సార్. కొత్తగా 1,00,000 టెట్ పెట్టి 1,00,000 కాంపిటీషన్ తీసుకొచ్చిర్రు. ఆ 1,00,000 మంది క్వాలిఫై అయ్యి ఉన్నారు, వాళ్ళకి చదువుకోవడానికి టైం లేదు. వాళ్ళు కూడా అంటే స్వార్థంగా కాకుండా అందరం కలిసి చేసినందుకే మీరు గెలిచిండ్రు కాబట్టి ఇప్పుడు కూడా మేము స్వార్థంగా ఆలోచించకుండా ఆ 1,00,000 మందికి కూడా చదువుకోవడానికి కనీసం ఒక 45 రోజులు పోస్ట్పోన్ చేయండి. అదే విధంగా 7 సంవత్సరాల నుండి వెయిట్ చేస్తున్నాం కాబట్టి ఈ 30 లక్షల విద్యార్థులకు 25,000 పోస్టులతోని మెగా డిఎస్సి ప్రకటించాలి. ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకోండి సార్. ఇంకొక విషయం, మోతీలాల్ అన్నగారు ఈ రోజుకి 8 రోజులు అవుతుంది పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోకుండా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 మెగా డిఎస్సి 25,000 పోస్టులు పెంచాలి. జీవో నంబర్ 46ను రద్దు చేయాలి. అదేవిధంగా విద్యార్థులకు నిరుద్యోగ భృతి ఇవన్నిటి కోసము డిమాండ్స్ చేసి ఆయన అన్న పానీయాలు కూడా ముట్టుకోకుండా అక్కడ గాంధీ హాస్పిటల్లో ఉంటున్నారు. వారం రోజులు అయినప్పటికీ కూడా అధికార ప్రభుత్వం అసలు నిమ్మకు నీరెత్తినట్టుగా ఒక్కరు కూడా వెళ్ళి పరామర్శించట్లేదు. ఆ అన్నను పట్టించుకోండి సార్. ఒక ప్రాణం సార్, ఒక ప్రాణంని మీరు అంత చులకనగా చూడొద్దు. వెంటనే రేవంత్ రెడ్డి సార్ ఇవన్నీ డిమాండ్స్ని ఒప్పుకుంటూ మీరు చిరునవ్వుతో వెళ్ళి మోతీలాల్ సార్ని పరామర్శించి వెంటనే ఆయన విరమించేలాగా చేయండి సార్, ప్లీజ్ సార్. ఈ కోరికలు, మా అన్ని డిమాండ్స్ మీరు చెప్పనివి కాదు, మేనిఫెస్టోలో పెట్టినే మీరు చేస్తామన్నాయే. ఇంకొకటి, మీరు మాత్రమే చెప్పలేదు సార్, కేంద్రం నుండి రాహుల్ గాంధీ సార్, అలాగే ప్రియాంక గాంధీ మేడం కూడా వచ్చి అశోక్ నగర్లో సెంట్రల్ లైబ్రరీలో ఇవన్నీ మీరు ఇచ్చిన హామీలే మీరు నిలబెట్టుకోవాలి. మేము చేసిన ప్రచారానికి మిమ్మల్ని గెలిపించుకున్నందుకు మాకు ఖచ్చితంగా న్యాయం చేయాలి సార్. ఈ న్యాయం చేసే వరకు ఎలాంటి ఇబ్బందులు ప్రభుత్వ సంస్థలకు కానీ జనాలకు కానీ ఎలాంటి ఇబ్బంది పెట్టుకోము సార్. మేము ఇట్లనే ధర్నాలు చేస్తూనే ఉంటాము. మీరు ఒక్కసారి ఎగ్జామ్కి ఎగ్జామ్కి గ్యాప్ ఇవ్వండి టైం. అదేవిధంగా 25,000 పోస్టులతో మెగా DSC group 1, group 2, group 3 పైన కూడా శ్రద్ధ వహించి ఇవన్నీ డిమాండ్స్ని నెరవేర్చే వరకు మేము ఇట్లనే ఉంటాం సార్. వీలైతే అందరం ఇక్కడ ఒక టెంట్ వేసుకుని ఆమరణ నిరాహార దీక్షలు చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని రేవంత్ రెడ్డి సార్కి విన్నవించుకోవడం జరుగుతుంది.